ముంబై వేదికగా వేవ్స్ సమ్మిట్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. సినీ, వ్యాపార దిగ్గజాలతో పాటు వంద దేశాల నుంచి పదివేలకు పైగా ప్రతినిధులు హాజరయ్యారు. ప్రపంచ సృజనాత్మకతకు భారత్ నేతృత్వం వహించడానికి ఇదే సరైన సమయమన్న ప్రధాని మోదీ దేశ కథల ఖజానాను ప్రపంచానికి తెలియజెప్పాలని యువతకు పిలుపునిచ్చారు. మరిన్ని వివరాలు. World audio visual and entertainment summit waves Mumbai వేదికగా జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అంతర్జాతీయ స్థాయిలో భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చాలనే లక్ష్యంతో కేంద్రం కనెక్టింగ్ క్రియేటర్స్, కనెక్టింగ్ కంట్రీస్ అనే ట్యాగ్లైన్స్తో వేవ్ సమ్మిట్ను నిర్వహిస్తోంది. నాలుగు రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. బాలీవుడ్, టాలీవుడ్ సహా భారత సినీ పరిశ్రమకు చెందిన అగ్రనటులు, పలువురు వ్యాపార దిగ్గజాలు, కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. వందకు పైగా దేశాల నుంచి పదివేల మందికి పైగా ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ వేవ్స్ అనేది సంక్షిప్త రూపం కాదని, ఇది సంస్కృతి, సృజనాత్మకత అనుసంధానాల తరంగమని అన్నారు. కళాకారులు, సృష్టికర్తల కొత్త ఆలోచనలను ప్రోత్సహించే ప్రపంచ వేదికగా అభివర్ణించారు. వందకు పైగా దేశాల నుండి కళాకారులు, ఆవిష్కర్తలు, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు ఒకే గొడుగు కిందకు చేరడంతో వేవ్స్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోందని ప్రధానమంత్రి అన్నారు.
आज यहां मुंबई में सौ से अधिक देशों के आर्टिस्ट, इनोवेटर्स, इन्वेस्टर्स और पॉलिसी मेकर्स एक साथ एक ही छत के नीचे एकत्र आए हैं। एक तरह से आज यहां ग्लोबल टैलेंट और ग्लोबल क्रिएटिविटी के एक ग्लोबल इकोसिस्टम की नींव रखी जा रही है।
ప్రపంచ సృజనాత్మకతకు నాయకత్వం వహించడానికి భారత్కు ఇదే సరైన సమయమని ప్రధాని మోదీ అన్నారు. గత వంద సంవత్సరాలలో భారతీయ సినిమా ఉన్నత శిఖరాలకు చేరుకుందని అన్నారు. భారత్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మారుతున్నదన్న ప్రధాని సాంప్రదాయ నవతరాలను సమన్వయం చేసుకుంటూ ఇరవై ఒకటవ శతాబ్దంలో కొత్త అవకాశాలను భారతీయ యువత అందుకోవాలని పిలుపునిచ్చారు. భారత్లో వేల ఏళ్ల నాటి కథల ఖజానా ఉందని, వాటిలో కల్పన, చరిత్ర, సైన్స్ ఇమిడి ఉన్నాయని అన్నారు. భారతదేశ బిలియన్ల కథలను ప్రపంచానికి దేశ యువత తెలియజెప్పాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం ప్రపంచ యానిమేషన్ మార్కెట్ విలువ నాలుగు వందల ముప్పై బిలియన్ డాలర్లకు పైగా ఉందని, రాబోయే దశాబ్దంలో ఇది రెట్టింపు అవుతుందని ప్రధాని చెప్పారు. భారతదేశ యానిమేషన్, గ్రాఫిక్ డిజైన్ పరిశ్రమ ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందడానికి, స్థిరపడడానికి వేవ్స్ చక్కని అవకాశాన్ని అందిస్తుందని అన్నారు.
आज Bharat film production, digital content, gaming, fashion और म्यूजिक का ग्लोबल हब बन रहा है। लाइव कंसर्ट से जुड़ी इंडस्ट्री के लिए अनेक संभावनाएं हमारे सामने हैं।
आज ग्लोबल एनिमेशन मार्केट का साइज चार सौ तीस बिलियन डॉलर से ज्यादा का है। अनुमान है कि अगले दस सालों में ये डबल हो सकता है। ये भारत की एनिमेशन और ग्राफिक इंडस्ट्री के लिए बहुत बड़ा अवसर है।
వేవ్స్ సమ్మిట్ వేదికగా ఎంఎం కీరవాణి ఆధ్వర్యంలో సంగీత కచేరీ నిర్వహించారు. శ్రేయా ఘోషల్, శంకర్ మహదేవన్, సోనూ నిగమ్, మంగ్లీ, కెఎస్ చిత్ర తమ గాత్రంతో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ను ఉర్రూతలూగించారు. భారతదేశ ఆత్మను తీర్చిదిద్దిన కథలపై నిర్వహించిన ప్యానెల్ డిస్కషన్కు ప్రముఖ నటుడు అక్షయ్ కుమార్ మోడరేటర్గా వ్యవహరించారు. సినీ దిగ్గజాలు హేమా మాలిని, మిథున్ చక్రవర్తి, రజనీకాంత్, మోహన్ లాల్, చిరంజీవి పాల్గొన్నారు. కొత్త ప్రధాన స్రవంతి అంశంపై జరిగిన ప్యానెల్ డిస్కషన్లో ప్రముఖ దర్శకుడు రాజమౌళి, సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్, నటులు అనిల్ కపూర్, ఆలియా భట్, వికీ కౌశల్ పాల్గొనగా కరణ్ జోహార్ మోడరేటర్గా వ్యవహరించారు. డిజిటల్ యుగంలో ప్రసారాన్ని నియంత్రించడం సవాళ్లతో పాటు పలు అంశాలపై చర్చలు జరిగాయి. అంతర్జాతీయ స్థాయిలో భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చాలనే లక్ష్యంతో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ వేవ్ సమ్మిట్ను నిర్వహిస్తోంది. భారతీయ సినిమాతో పాటు ఓటీటీలు, comics, digital media, animation, V F X వంటి పరిశ్రమలకు సంబంధించిన పలు అంశాల గురించి ఈ వేదికపై చర్చిస్తారు. ఈ కార్యక్రమంలో వెయ్యి మంది క్రియేటర్స్, మూడు వందల కంపెనీలు, మూడు వందల యాభై స్టార్టప్లు, పలువురు సినీ ప్రముఖులు ఒక్కచోట చేరారు. Bureau report, Doordarshan news.